Hi friends, good morning from Hyderabad. So నిన్ననే నేను మా ఊరు నుంచి hyderabad కి అయితే వచ్చేసిన అనమాట. సో అక్కడ క్రికెట్ అయితే మొత్తం అయిపోయింది, చూశారు కదా. మొత్తం వీడియోస్ ఫైనల్ వరకు అయితే ఉంటాయి, ఎవరైనా మిస్ అయితే తప్పకుండా వెళ్ళి చూడండి. సో ఇంకో విషయం ఏంటంటే ఇక వచ్చినాం కదా, ఈ రోజు నుంచి మనం ఊబర్ అయితే మళ్ళీ స్టార్ట్ చేసేద్దాం. సో ప్రజెంట్ టైం వచ్చేసి 7:45 అయితే అయింది.
ఓకే చేసుకుందాం, ఫస్ట్ ఆర్డర్ కాబట్టి. సో టైం చూస్తున్నారు 7:53 అయితే అయింది. సో మన ఫస్ట్ ఆర్డర్ అయితే స్టార్ట్ చేసేద్దాం. కస్టమర్ దగ్గరికి వెళ్ళడానికి ముందే నేనైతే ట్రిప్ బీని 0 చేస్తున్నా. ఈరోజు డేట్ వచ్చేసి 17 ఫ్రైడే అనమాట. OTP bro 0299 cash sir.
మరి దారుణం కాబట్టి చూడండి, మొత్తం 8.3 కిలోమీటర్ అయితే అయిందనమాట ట్రిప్. అందుకు గాను 59 రూపీస్ అయితే ఇచ్చాడు. లోపల ఉంటాయి ఒక 2-3 రూపాయలు ఉంటాయి అనుకోండి, ఏమంటారు వ్యాలెట్లో కూడా, బట్ వాటితో చెల్లదు కదా. సో అది కూడా ఏంటంటే ఫస్ట్ రైడ్ అని చెప్పేసి నేను యాక్సెప్ట్ చేసుకున్నాను మోటో సేవర్. ఒకవేళ మోటో సేవర్ కూడా వర్త్ అనిపించింది అనుకోండి యాక్సెప్ట్ చేసుకోవచ్చు, అట్లా ఏం లేదు. అతన్ని పికప్ చేసుకున్న ఒక 5-6 మినిట్స్కి నాకు మళ్ళీ రైడ్ అయితే వచ్చింది. 17 కిలోమీటర్స్ రైడ్ అనమాట. 1.8 పికప్, 17 కిలోమీటర్స్ అయితే డ్రాప్ ఉంది. చూద్దాం ఎంత ఇస్తాడు ఈ రైడ్కి. అన్న మీరేనా? ఏందన్నా మామూలుగా ఏం చేస్తాం అప్పుడప్పుడు ఇట్లా రైడ్ కూడా చేయాలి ఇంకా. సో మన జర్నీ అయితే స్టార్ట్ అయింది. మొత్తం 18 కిలోమీటర్ల రైడ్ ఇది. సో పికప్కి 1.9 అయితే వచ్చినా నేను. అన్నని చూశారు కదా, చాలా వెయిట్ అయితే ఉన్నాడు అనమాట. సో కస్టమర్లు అప్పుడప్పుడు ఇలా కూడా వస్తుంటారు, ఇంక మనం యాక్సెప్ట్ చేసుకోవాలి, ఏం చేస్తాం, తప్పదు కదా. కష్టమే ఇలాంటి రైడ్లు చేసినాం అనుకోండి ఉన్న బండి పోతుంది ఫస్ట్. ఇక్కడ ముందు చూడండి పిల్లోడు మొత్తం గెలాక్సీ అయితే రెడీ చేసినాడు. మధ్యలో సూర్యుడు, అలాగే చుట్టూ భూమి, ఇంకా చంద్రుడు ఏవో మొత్తం అయితే తయారు చేసి ఈ స్కూల్కి అయితే తీసుకెళ్తున్నట్టున్నాడు పాపం. ఓకే అన్న, ఇలాంటి లడ్డు బాబులు ఒక 5-6 మంది వచ్చారనుకోండి, 1 మంత్లోనే మన బండి అయితే మొత్తం గుజరీకి అయితే వస్తుంది అనమాట. ఇంకా ఇంకో హైలైట్ ఏంటంటే అక్కడి నుంచి నాకు 18 కిలోమీటర్లు చూపించింది రైడ్. ఫస్ట్ 8 కిలోమీటర్లు కదా, తర్వాత 18, ఎంత అవ్వాలి, 26 కిలోమీటర్స్ అయితే అవ్వాలి. బట్ ఇక్కడ చూడండి 29 కిలోమీటర్స్ అయితే అయిందనమాట. సో నా బండి మోసం చేస్తుందో మళ్ళీ ఊబర్ రోడ్ మోసం చేస్తున్నాడో నాకైతే అర్థం కావడం లేదు. 3012 15 కిలోమీటర్ అయితే చూపిస్తుంది డ్రాప్. ఇప్పుడు నేను పికప్ కోసం వచ్చింది 2.5 కిలోమీటర్స్, మొత్తం దగ్గర దగ్గర 18 కిలోమీటర్లు అనుకోండి. 100. Thank you.
83. Okay ఎక్కండి. Okay thank you. 9443. Okay bye, thank you bye. వీళ్ళు ఎందుకో ధర్నా చేస్తున్నారు వీళ్ళు. 1454. 3.9 కిలోమీటర్స్కి అయితే 41 రూపీస్ అయితే ఇచ్చాడు ఊబర్. అబ్బా ఈ అమ్మ ఏమన్నా బ్రేకర్ అసలు ఇవి. కేపీహెచ్బి దగ్గరికి అయితే వచ్చినా నేను, అయినా కూడా ఇప్పటిదాకా ఒక్క ఆర్డర్ అంటే ఒక్క ఆర్డర్ లేదు అసలు.
హాయ్ ఫ్రెండ్స్, టైం 6:13 అయితే అయింది. మధ్యాహ్నం తిని ఫుల్ పడుకున్నా, ఇంకా అసలు గుర్తు కూడా లేదు నాకు. 5:30కైతే లేచిన, మెల్లగా ఫ్రెష్ అప్.
3432. ఓకే ఎక్కండి అక్క. అసలు చేంజ్ లేదండి. అవునా, సర్లే ఉండండి అక్క. సరే ఓకే. మరీ కామెడీ కాకపోతే ఈ 18 రూపాయలు ఏంట్రా నాయన? అంటే అమౌంట్ వాలెట్లోకి వచ్చినాయి అనుకోండి, బట్ కస్టమర్ దగ్గర 18 రూపాయలు ఏంది అసలు? కనీసం ఇవ్వడానికి చేంజ్ అయినా ఉండాలి కదా. అబ్బా దండమురా స్వామి నీకు. ఆహా ఆఫర్లు ఇచ్చేదేదో మాకన్నా ఇయ్యరా స్వామి, ఎగబడి ఎగబడి పని చేసుకుంటాం. పక్కత్తు కస్టమర్, ప్రతి కస్టమర్కి అబ్బో వద్దులే, ఏం చెప్తారు కానీ ఇంకా నెక్స్ట్ టైం కోసం వెయిట్ చేద్దాం గాయస్. అంతే, ఇంకా మనం చేసేది ఏం లేదు, మామూలే. 8596. Okay thank you bro. మన కస్టమర్ నేమ్ వచ్చేసి సుచి అంట. సో నేను రాకముందే నాకు మెసేజ్ పెట్టారు, 2 minutes wait కర్ అని చెప్పి పెట్టింది. వెయిట్ చేద్దాం మరి. సుచి మేడం, ఓ 6860. Thank you. మన కస్టమర్ నేమ్ వచ్చేసి దీప్తి అంట. 2237. ఎక్కండి. రైడ్ అయితే కంప్లీట్ అయింది కదా. పేమెంట్ వచ్చేసి 57 చూపిస్తుంది. ప్రమోషన్ 6 రూపీస్. దీని అమ్మ ప్రమోషన్ ప్రమోషన్. కస్టమర్లకి అన్ని గణం ప్రమోషన్లు ఇచ్చే బదులు రైడర్లకి కొన్ని ఇన్సెంటివ్ పెట్టింటే బాగుండేది.
లాస్ట్ ట్రిప్ కంప్లీట్ అయ్యి సుమారు 40 మినిట్స్ పైన అయితే అయ్యింది. 7:55 ఏమో కంప్లీట్ అయింది అనమాట లాస్ట్ ఆర్డర్ ఉన్నది. సో ఇప్పుడైతే 8:30 అయితే అయ్యింది. ఇప్పటిదాకా అసలు ఆర్డర్ లేదు. బోరబండ నుంచి వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ బాలానగర్ మెట్రో స్టేషన్ కూడా దాటినా నేను. సో నాకు ఇంకా చాలా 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 విరక్తి అయితే పుట్టింది. ఇక వెయిట్ చేసి వెయిట్ చేసి నా వల్ల అయితే కావడం లేదు. అందుకోసం అని చెప్పి ఇంటికి పోతున్నా నేను. ఇక్కడ నుంచి జస్ట్ 3 కిలోమీటర్స్ అయితే ఉంటుంది నా రూము. పొద్దున్న నుంచి నా బండి అయితే 128 కిలోమీటర్లు అయితే తిరిగింది. ఇక్కడ నుంచి మా ఇల్లు 2 కిలోమీటర్లు ఉంటుంది. సో టోటల్ 130 కిలోమీటర్స్ అనుకోండి. సో 130 కిలోమీటర్స్కి అమౌంట్ చూపిస్తాడు మీకు.
857 రూపాయలు. ఇప్పుడు నా బండి వచ్చేసి 45 ఇస్తుంది మైలేజ్. సో దాన్ని బట్టి లెక్కేసుకోండి, ఎంత తిరిగినా ప్లస్ ఎంత సంపాదించినా దాంట్లో ఎంత కట్ అవుతాయి, అలాగే ఫుడ్ మొత్తం తీసేయండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye, good bye, good night.